యేసు సిలువపై పలికిన మూడవ మాటలోని పరమార్థాన్ని ఈరోజు మనం ఆలోచిద్దాం. హాయ్ ఎవ్రీబడి, నా పేరు డానియల్, మీరు చూస్తున్నారు Bible Unknown Facts Telugu YouTube channel. Bible నందు యేసుక్రీస్తు పలికిన ప్రతి మాట వెనుక ఎంతో జ్ఞానము, ఎన్నో అమూల్యమైన సత్యాలు దాగి ఉన్నాయి. బహు క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా తన తల్లి అయిన మరియ పట్ల చూపిన బాధ్యతను తెలుపుటయే ఈ మూడవ మాటలోని పరమార్థం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో మనం గమనిస్తే, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని శిష్యునితో చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. అసలు యేసుక్రీస్తు వారు మరియను యోహానుకు ఎందుకు అప్పగించాడు? మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి యేసుక్రీస్తును కనెను. తర్వాత మరియా యోసేపులకు మరికొంతమంది కుమారులను మరియు కుమార్తెలను పుట్టిరి. ఈ విషయం మనకు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం యాభై ఐదవ వచనంలో మనకు కనబడుతుంది. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సోదరులు కారా అని. ఇంకా మార్కు సువార్త ఆరవ అధ్యాయం మూడవ వచనంలో ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నవారు కారా అని, మరియు మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఆరవ వచనంలో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాటలాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి అనే మాట మనకు కనబడుతుంది. ఇంకా యోహాను సువార్త రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను అనే మాట కూడా మనకు కనబడుతుంది. ఇంకా యోహాను సువార్త ఏడవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తే ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము. ఇలా అనేకమైన వచనాల ఆధారంతో యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత మరియకు ఇంకా పిల్లలు ఉన్నారన్న సంగతి మనకిక్కడ అర్థమవుతుంది. మరి కుమారులను కుమార్తెలు కలిగి ఉన్నను మరియను యేసుక్రీస్తు చే ప్రేమించబడిన శిష్యునికి ఎందుకు అప్పగిస్తున్నట్లు? యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో పలికిన మాట అనుటకు గల పరమార్థమేమిటి? యేసు వెళ్ళిపోతూ తన తల్లిని శిష్యుడైన యోహానుకు ఎందుకు అప్పగించాలి? తన తల్లిని చూసుకునవలసిన అవసరత యోహానుకి ఎందుకు వచ్చింది? పై ప్రశ్నలకు గల సంపూర్ణ సమాధానాలు తెలుసుకున్నటకు ముందు మరియ కుటుంబ పరిస్థితిని గూర్చి విశ్లేషాత్మకమైన లేఖన పరిశోధన చేయుట నిజంగా అవసరము. యేసుక్రీస్తు మరియ గర్భాన పడినది మొదలుకొని తుదకు సిలువలో యేసు చనిపోయేంత వరకు తనకు ఎన్నో అవమానాలు, బాధలు, హేళనలు, కష్టాలు, నిందలు, చుట్టుముట్టాయి. యేసుక్రీస్తు తన గర్భాన పడినది మొదలుకొని తన భర్త అయిన యోసేపుచే ఆమె అవమానాన్నే అనుభవించింది. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ విషయం మనకు కనబడుతుంది. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. చరిత్రంతటిలో ఎక్కడ కూడా శారీరక కలయికతో కాక పరిశుద్ధాత్మ వలన స్త్రీ గర్భం ధరించుట అసాధ్యము. లేఖన భాగము యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూస్తే కన్యక గర్భవతి అయి కుమారుని కనును అను ప్రవచనం ఉన్నప్పటికీ యోసేపు తన భార్య అయిన మరియను నమ్మలేదు. పరిశుద్ధాత్మ వలన మరియ గర్భం ధరించినది అను వర్తమానాన్ని దూత యోసేపునకు తెలుపుట వలన చివరికి నమ్మి మరియను చేర్చుకున్నాడు. ఈ విషయం మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై వచనంలో రాయబడింది. అతడు ఈ సంగతులన్నీ గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించున్నది పరిశుద్ధాత్మ వలన కలుగునది, ఆమె యొక్క కుమారుని కనును. సమాజమంతటికి ఈ వార్తను దూత తెలియజేయలేదు, ఒక యోసేపుకు మాత్రమే ఈ వార్తను అందించింది. దూత వర్తమానం వచ్చేంత వరకు యోసేపే నమ్మకపోతే మరి పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది అని సమాజం నమ్ముతారా? అసాధ్యము. యోసేపు ప్రమేయమే లేకుండా మరియ గర్భం పొందుకున్నది అంటే సమాజం వారు నమ్మలేని పరిస్థితి. ఏమీ లేకపోయినా ఉన్నట్లుగానే ఈరోజు మాట్లాడుకుంటున్న ఈ సమాజం అప్పటికే సమాజంలో మరియను గూర్చి తప్పుగా మాట్లాడుకునేవారు మొదలయ్యారు. నేడు వివాహం కాకముందు స్త్రీ గర్భము దాల్చితే ఎంత దారుణంగా తనను సమాజం చూస్తుందో ఆలోచించండి. యేసుక్రీస్తు తర్వాత మరియకు పుట్టిన పిల్లలు కూడా యేసుక్రీస్తు వారిపై విశ్వాసం లేని వారుగా, ప్రేమించలేనట్టుగా అర్థమయ్యే సందర్భాలు బైబిల్లో మనకు కనబడుతుంది. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో చూస్తే ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. యేసుక్రీస్తు వలన ఎన్నో హేళన మాటలు, ఎన్నో అవమానాలు, హృదయానికి బాధను కలిగించే ఎన్నో మాటలు అటు సమాజపు వారి నుండి ఇటు తన పిల్లల నుండి పొందుకుంటున్నట్లుగా మనకు అర్థమవుతుంది. సిమియోను అనే ప్రవక్త యేసుక్రీస్తు వారు బాలుడుగా ఉన్నప్పుడే మరియతో అంటున్న మాటను లూకాసువార్త రెండవ అధ్యాయం ముప్పై నాలుగులో చూస్తే, సిమియోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలీయుల్లో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. అనగా పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు పుట్టాడన్న విషయము ఒక వివాదమే. నిజానికి క్రీస్తును కన్నందుకు మరియకు ఈ లోకంలో కన్నీరే మిగిలింది. ఇటువంటి క్లిష్ట పరిస్థితిలో మరియ ఎవరికి మద్దతు తెలుపుతుంది? యేసుక్రీస్తు వానికా లేక ఆ తర్వాత పుట్టిన పిల్లలకా? ఈ విషయంలో మరియ ఎంతో సతమతమైంది. చివరికి మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనానికి వచ్చేసరికి ఆయన ఇంటివారు ఆ సంగతి విని ఆయనకు మతి చలించిందని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి. తన కుటుంబం అంతటిలో యేసును గూర్చి బాగుగా తెలిసిన వ్యక్తి ఒక్క మరియనే. అందుకే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఆరు నుంచి యాభై వచనాల్లో మనం చూస్తే, ఒకానొక రోజు యేసును చూడడానికి తన పిల్లలతో మరియ వెళ్ళింది. అప్పుడు శిష్యుడు యేసుతో, నీ తల్లియు నీ సహోదరులను నీ కోసం ఎదురు చూస్తున్నారు అని తెలియజేస్తే, బదులు సమాధానముగా ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు అను మాటకు మరియ పిల్లలు మిక్కిలి కోపంతో తనను నిందించిరి. తన పిల్లల చేత మరియు సమాజము చేత తన తల్లి మిక్కిలి బాధపడుతుందని సంగతి ఎరిగిన యేసుక్రీస్తు వారు ఇక చూసుకునే వాళ్లే లేరని ముందుగానే తెలిసి సిలువలో అతి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా తల్లి పట్ల బాధ్యతను కలిగి తన తల్లిని యోహానుకు అప్పగించాడు. ఇప్పటి వరకు గల వివరణలో మనం ఆలోచన చేస్తే యేసుకు తన తల్లి విషయంలో ఎంతో బాధ్యత కలిగి ఉన్నట్లుగా, ఆ బాధ్యతను నెరవేర్చినట్లుగా మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తును అంగీకరిస్తే సొంత ఇంటి వారే దూరం పెట్టే పరిస్థితి నేడు మనం చూస్తున్నాం. ఈరోజు ఎంతమంది కుటుంబాల్లో ఈ పరిస్థితి లేదంటారు? యేసుక్రీస్తు వారిని నమ్మితే ఈ కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోని సందర్భాలు అనేక కుటుంబాల్లో మనం చూస్తూనే ఉన్నాం. కానీ మరి విషయంలో అనాది కాలం నుండి ఎన్ని ఆటంకాలు వచ్చినా తన కుటుంబం వారు వెలివేసినను చివరికి యేసుక్రీస్తుతోనే ఉంది. నేటి సమాజంలో అనేక మందికి యేసుక్రీస్తు అన్న, ఆయన వ్యక్తిత్వం అన్న, ఆయన జీవితం అన్న, ఆయన బోధలు అన్న, ఆయన నడవడికన్నా చాలా ఇష్టపడతారు. కానీ కలుగుతున్న శ్రమలు ఆపత్కాలంలో యేసును విడిచి దూరమవుతూ ఉంటారు. భవిష్యత్తు తెలిసిన యేసుక్రీస్తు వారు ఈ విషయం పట్ల ఎలా ఉండాలో లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనంలో చెబుతున్నారు. దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడు ఇహమందు చాలా రెట్లు పరమందు నిత్య జీవమును పొందకపోవడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. యేసుక్రీస్తును సొంత రక్షకునిగా విశ్వసించి అంగీకరిస్తే కొన్ని పరిస్థితులలో ఇంటివారు కూడా నీకు విరోధులయ్యే అవకాశం ఉంది. ఇంటివారు దూరమవుతున్నారు అని యేసును తిరస్కరించారో ఒకానొక రోజు తీర్పులో మీరు ఎవరో నాకు తెలియదు అనే పరిస్థితి రాబోతుంది. ప్రభువును అంగీకరించి ఆయనను విశ్వసించి ఆయన కొరకు జీవిస్తే మన ఇంటిలో స్థానాన్ని పోగొట్టుకునే సందర్భాలు వచ్చినను స్థిర విశ్వాసముతో, ఓపికతో, ఓర్పు కలిగి సహనముతో ముందుకు కొనసాగితే దేవుడు తప్పక సహాయపడతాడు. ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరో ఏదో చేస్తారని, ఎవరో ఏదో అంటారని యేసుక్రీస్తు నుండి దూరం అవ్వకు. ఒక మరియ జీవితంలా అంతము వరకు సహించు. తల్లి పట్ల యేసుక్రీస్తు నెరవేర్చిన బాధ్యతనే మరల నీ పట్ల కూడా దేవుడు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మరియ వల్ల ఎన్ని ఆటంకాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే పట్టుదలను గుర్తెరిగి అలా మన బ్రతుకులో చూపుతూ యేసుక్రీస్తు కొరకు మన జీవితాన్ని అంకితం చేద్దాం. ఇది ఫ్రెండ్స్ మూడవ మాటలోని పరమార్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.